ఇంటి దగ్గర అయితే పెద్ద గొడవ జరుగుతూ ఉంటుంది. అలా గొడవ జరుగుతూ ఉండగా ఇంతలో చంచలమ్మ అక్కడికి వచ్చి ఇదంతా చూసి అసలు ఏం జరుగుతుంది అని చెప్పి అడుగుతూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న రవిబాబు వాళ్ళ నాన్న అయితే ఇలా అంటూ ఉంటాడు, నేను పని వాళ్ళకి ఇచ్చే డబ్బుల్లో ఏదో తక్కువ ఇచ్చానంట వదిన, అందులో తక్కువ తక్కువ ఇచ్చి ఆ డబ్బులేవో నేనే తినేసి వాళ్ళకి అన్యాయం చేశానని ఈ సింధూర అంటుంది. ఇదంతా అబద్ధమని నేను అంటున్నాను అని చెప్పి అతను అంటాడు. ఆ మాట వినగానే అక్కడ ఉన్న చంచలమ్మ ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇక సింధూర మాత్రం అవును అత్తమ్మ, ఈ పని వాళ్ళందరికీ ప్రతి నెల అన్యాయం చేస్తున్నారు, ఇలా డబ్బులు తక్కువ చేసి ఇచ్చి మిగతా డబ్బులు ఏం చేస్తున్నారు, మీరు ఒక్కసారైనా ఆలోచించారా అని చెప్పి సింధూర అంటుంది. ఆ మాట వినగానే చంచలమ్మ, కేశవ వీళ్ళందరూ కూడా అలా చూస్తూ ఉంటారు. ఇక అక్కడ ఉన్న రవిబాబు వాళ్ళ నాన్న అయితే నాకు ఈ ఇంట్లో ఇలాంటి అవమానం, దొంగ అనే నింద పడిన తర్వాత నేను ఈ ఇంట్లో ఉండవలసిన అవసరం లేదు, నేను వెళ్ళిపోతాను అని చెప్పి అంటాడు. ఆ మాట వినగానే కేశవ అయితే రే తమ్ముడు అని చెప్పి అంటాడు. ఇక అవసరం లేదన్నయ్య, నేను ఇక్కడ ఉండను, నేను ఇక్కడ నుండి వెళ్ళిపోతాను, నాకు ఇలాంటి నింద భరించడం అవసరం లేదు అని చెప్పి అంటాడు. ఆ మాట వినగానే సింధూర అయితే తప్పు చేసినట్టు చేసి మళ్ళీ ఇప్పుడు ఎందుకు ఇలా తప్పించుకుంటారు అని చెప్పి అంటుంది. ఇక ఆ మాట వినగానే అక్కడ ఉన్న రవిబాబు వాళ్ళ అమ్మ నాన్న వీళ్ళందరూ కూడా వెళ్ళిపోవడానికి సిద్ధమవుతారు. అది చూసి చంచలమ్మ అయితే సింధూర నువ్వు తప్పు చేశావు, ఎందుకు నువ్వు అలా చేసావు, నీకేమీ తెలియదు అని చెప్పి అంటుంది. అది కాదు అత్తమ్మ, నాకు అన్నీ తెలిసే నేను ఈ నిర్ణయం తీసుకున్నాను, అందరి ముందు నిజం బయట పెట్టాను అని చెప్పి అంటుంది. దాంతో అక్కడ ఉన్న చంచలమ్మ అయితే సింధూర నువ్వు తప్పు చేశావు, మర్యాదగా క్షమాపణ చెప్పు అని చెప్పి అంటుంది. ఆ మాట వినగానే సింధూర, చంటి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక అక్కడ ఉన్న రవిబాబు వాళ్ళైతే అలా చూస్తూ ఉంటారు. ఇక చంచలమ్మ మాత్రం నువ్వు వాళ్ళకి క్షమాపణ చెప్పి తీరాలి సింధూర అని చెప్పి చంచలమ్మ అంటుంది. ఇక ఆ మాట వినగానే అక్కడ ఉన్న సింధూర అయితే నేను తప్పు చేయకుండా నేను ఎలా క్షమాపణ చెబుతాను అత్తమ్మ, నేను క్షమాపణ చెప్పే ప్రసక్తే లేదు, ఎందుకంటే నేను తప్పు చేయలేదు, నేను తప్పు చేయలేదు కాబట్టి నేను క్షమాపణ చెప్పను అని చెప్పి సింధూర మొండి పట్టు పట్టి అక్కడే అలా కూర్చుంటుంది. ఇక అక్కడ ఉన్న చంచలమ్మ మాత్రం క్షమాపణ చెప్పి తీరాల్సిందే అని అంటూ ఉంటుంది. ఇక వాళ్ళిద్దరిలో ఎవరు నెగ్గుతారు? సింధూర తప్పు చేయలేదని నిరూపించుకోగలదా? If you like this video please subscribe our channel.